అందరికీ నమస్కారం అండి. పసుపు రంగుతో చిన్న పువ్వు ఒకటి మనకు కనపడుతుంది. ఈ చెట్టు పైన చిటార కొమ్మన అంటే లాస్ట్లో పైన మనకు కనపడుతుంది. పైనుంచి కిందకు చూస్తే ఆకులు మధ్య మధ్యలో కొన్ని కాయలు కనపడుతున్నాయి. ఒక బహిరంగ ప్రదేశంలో పెరిగినటువంటి ఈ మొక్క. ఈ మొక్క పేరేమిటి? దీనివల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా? ఏదో మొక్క పిచ్చి మొక్కల మధ్య మొలిచింది, ఇది కూడా పిచ్చి మొక్క అనుకుంటే పొరపాటే. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీని పేరు అతిబల, బెండ అని కూడా అంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు. దీన్ని ముదురు బెండ అంటారు కొంతమంది, దువ్వెన బెండ అని అంటారు కొంతమంది. ఎందుకంటే దీనికి వచ్చినటువంటి కాయలు రంపాలు రంపాలుగా దువ్వెన ఆకారంలో ఉంటాయి, అందుకని దువ్వెన బెండ అని కూడా అంటారు. ఇక అతిబల అనే పేరు ఎందుకు వచ్చిందంటే అతి శక్తివంతమైనది అని. దీన్ని ఉపయోగించటం వల్ల దీని విత్తనాలు కానీ, కాండం కానీ, వేర్లు కానీ అన్నీ కూడా, అంటే పైనుంచి ఆకు దగ్గర నుంచి కాండము వేర్ల వరకు కూడా అన్నీ కూడా ఉపయోగపడతాయి. దీనిని ఉపయోగించటం వల్ల చాలా బలం చేకూరుతుందని ఆయుర్వేదంలో గట్టి నమ్మకం. పిచ్చి మొక్క అనుకున్నటువంటి దీనిలో ఎన్ని మేలు చేసే గుణాలు ఉన్నాయో, ఎంత శక్తివంతమైందో కదా. దీని గురించి మరిన్ని వివరాలు కావాలంటే కామెంట్స్లో రాయండి. డీటెయిల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.